Audio Jungle.
9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీకు గట్టి ఎదురుదెబ్బ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఊపందుకున్న చేరికలు. ఎమ్మిగనూరు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి సమక్షంలో TDP municipal chairperson Saya Saraswathi, councillor Shivashankar ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆయన అనుచరులతో దాదాపు 200 మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. చేరిన వారిలో టీడీపీ కౌన్సిలర్ లక్ష్మి, ప్రభాకర్ తదితరులు ఉన్నారు. ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో రైతులకు రుణమాఫీ ఇస్తామని 4.5 ఏళ్లు పట్టించుకోకుండా ఎన్నికలు వస్తున్న సమయంలో అన్నదాత సుఖీభవ అంటూ మోసం చేస్తున్నారన్నారు. రైతులకు రుణమాఫీ పూర్తిగా అమలు చేయలేకపోయారని టీడీపీని ఎవరూ నమ్మే స్థితిలో లేరన్నారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే పేదల కష్టాలు తీరుతాయన్నారు. టీడీపీ ప్రభుత్వ విధానాలతో అన్ని వర్గాల్లోనూ విసుగొచ్చిందని, అందువల్ల వచ్చే ఎన్నికల్లో టీడీపీని సాగనంపి వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వాలని సూచించారు. చంద్రబాబును నమ్మే స్థితిలో జనం లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎర్రకోట చెన్నకేశ్వర సమక్షంలో ఈరోజు నేను అంటే రెండో వార్డు కౌన్సిలర్ అయినటువంటి శివశంకర్ గారు, అలానే మన ఎంపీ మున్సిపల్ చేసినటువంటి సార్ సరస్వతి గారు, అలానే 9వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి ఏ చిన్నలక్ష్మి గారు, అలానే మన తుగ్గలి రాముడు గారు, లక్ష్మీ రాఘవరెడ్డి గారు, ఎంఆర్ శ్రీనివాస గారు, దాదాపు మేము ఈరోజు 500 మంది కార్యకర్తలతో చెన్నకేశవరెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని మేము వారి నాయకత్వంతో మనం ఆకర్షించారు. వారి నాయకత్వంలో తప్పకుండా మేము వారి విజయానికి మా సాయశక్తుల పోరాటి వారికి విజయం ఇస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నాను.